నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మీకు తెలుసా, మోడీ డిగ్రీ తప్పు అని, మోడీకి చదువు సంధ్యలు లేవని నోటికొచ్చిన కూతలు కూస్తున్నారు రాహుల్ ముఠా. మోడీకి ఉన్న డిగ్రీలు ఏవో అమిత్ షా ఆరు సంవత్సరాల క్రిందటే ప్రెస్ మీట్లో విలేకరులకు ఇవ్వడం, వాటి మీద నూటికి వచ్చిన ఆరోపణలు చేయడం, అంటే డిగ్రీలో ప్రింట్ కొట్టిన ఫాంట్ అప్పటికి లేదని, డిగ్రీ మీద సంతకం పెట్టిన అధికారి అసలు అప్పుడు యూనివర్సిటీలో పనిచేయలేదని, అసలు మోడీ చదివిన కోర్సు యూనివర్సిటీలో లేదు అంటూ ఏ ఆధారాలు పెట్టకుండా నెహ్రూ కుటుంబం కట్టు బానిసలు పచ్చి అబద్ధాలను విపరీతంగా ప్రచారం చేశారు. అప్పట్లోనే అనేక రుజువులు బయటికి కూడా వచ్చాయి. నెహ్రూ పరివారంలాగా మోడీ ఏమి ఉన్నత కుటుంబంలో బ్రిటిష్ అధికారుల రాచ మర్యాదల మధ్య నోటిలో బంగారు చెంచాతో పుట్టలేదు. అతి సాధారణ దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి జీవితంలో అన్ని రకాల ఆర్థిక సామాజిక కష్టాలు ఎదుర్కొని దశాబ్దాలు దేశంలో వివిధ ప్రాంతాల్లో పర్యటించి అతి సామాన్య ప్రజల మధ్య జీవితం గడిపి దేశ పరిస్థితులు, ప్రజల జీవన విధానం దగ్గర నుండి చూసి ఆకలింపు చేసుకొని అచంచలుగా జీవితంలో ఎదుగుతూ రాజకీయ అధికారిక పదవిలోకి ప్రవేశించగానే భయంకరమైన విపత్తు కచ్ భూ భూకంపం వస్తే దాన్ని ఎదుర్కొని పరిస్థితిని త్వరితగతిన సామాన్య స్థితికి తీసుకొచ్చి తన తప్పులేని మత కలహాల కేసుల్లో ఇరికించి ఎన్కౌంటర్ కేసుల్లో ఇరికించడంతో దేశీయ అంతర్జాతీయ స్థాయిలో సంవత్సరాల పాటు ముప్పెట దాటి ఎదుర్కొని అన్నిటినీ అధిగమించి ఈ రోజు ఈ స్థాయికి చేరుకున్నారు. ఈ రాజకీయ ప్రయాణంలో భారతదేశంలో అతి సాధారణంగా పరిగణించబడుతున్న విచ్చలవిడి రాజకీయ అవినీతి తనకు వ్యక్తిగతంగా అంటుకోకుండా చూసుకుంటూ వందల కోట్ల విలువ చేసే ఆస్తులు కూడబెట్టుకోవడం కానీ, బంధువులకి ఏనాడు పదవులు కట్టబెట్టడం కానీ చేయకుండా ఉన్నాడు కూడా. నెహ్రూ కుటుంబం కట్టు బానిసలకు మోడీ ఒక పచ్చి దగుల్బాజీ. అతనిలో అన్ని చెడు లక్షణాలే వారికి కనిపిస్తాయి. కాబట్టి అతని జీవితాన్ని కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్న చందాన శల్య పరీక్షలు చేస్తున్నారు. మరి ఇదే నెహ్రూ కుటుంబం కట్టు బానిసలు డబ్బు గురించి కక్కుర్తి పడవలసిన అవసరం లేని బాగా ధనవంతులు, విద్యావంతులు, ఆదర్శవంతమైన కుటుంబంలో పుట్టి అధికార బాధ్యతలు నిర్వహిస్తున్న సమయంలో బంధుమిత్ర పక్షపాతం చూపను, అవినీతి చేయను అని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అన్ని తుంగలో తొక్కి ఎదురులేని చక్రవర్తిలాగా పాలించిన తాను నిర్వహిస్తున్న ఉన్నత పదవి పరువు కాపాడడానికి కనీసం అవసరమైన వ్యక్తిగత ప్రవర్తనలో కనీస నైతిక విలువలు పాటించని నెహ్రూని ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన నాయకుడిగా కీర్తిస్తున్నారు. ఇది మన దౌర్భాగ్యం.
మరి వాళ్లకు మనసులు, ఆలోచన, విచక్షణ ఉందో లేక మోడీ మీద విపరీతమైన ద్వేషంతో అన్నీ చంపేసుకొని మాట్లాడుతున్నారో వాళ్ళ అంతరాత్మలకే తెలియాలి. మోడీ సామాన్య కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి ఇన్ని పరీక్షలు పెట్టారు. అదే నెహ్రూ చక్రవర్తి కుటుంబం నుండి వచ్చేవారికి ఎటువంటి విద్యార్హతలు లేకపోయినా పర్వాలేదు, వారికి ఉన్నత పదవులు ఒళ్ళో వచ్చి వాలిపోతాయి. అనుమానమా? ఇప్పుడే చెప్తా చూడండి. విజయలక్ష్మి పండిట్ నెహ్రూ సోదరి. ఈ విజయలక్ష్మి పండిట్ అధికారిక పాఠశాల లేదా కళాశాల విద్య లేదు. అంటే ఆమెకు ఏ సర్టిఫికెట్లు కానీ డిగ్రీలు కానీ లేవు. విద్య అంటే ఎంతో అభిమానం ఉన్న నెహ్రూ ఒక ఫార్మల్ ఎడ్యుకేషన్ లేని ఇస్లామిక్ మత స్కాలర్ని ఎనభై శాతం హిందువులు నివసించే భారతదేశ ప్రథమ విద్యాశాఖ మంత్రిగా నియమిస్తే, ఏ అధికారిక డిగ్రీ లేని తన సోదరి విజయలక్ష్మి పండిట్కి భారతదేశ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ అనేక ముఖ్యమైన పదవులను కట్టబెట్టాడు. అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా విజయలక్ష్మి పండిట్కి నెహ్రూ కట్టబెట్టినా లేదా తన ప్రభావం చేత తన సోదరికి ఇప్పించుకున్న కీలక పదవుల గురించి మాట్లాడాల్సి వస్తే, సోవియట్ యూనియన్ రాయబారిగా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై తొమ్మిది వరకు నెహ్రూ ఆమెను ఆ నియమించారు. ఆ తర్వాత భారతదేశ స్వతంత్రం పొందిన తొలి సంవత్సరంలో కీలకమైన దౌత్య పదవైన అమెరికాలోని భారత రాయబారిగా ఆమెను నెహ్రూ నియమించారు. అంతేకాదు, తన కజిన్ సోదరుడైన బీకే నెహ్రూను పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఎనిమిది వరకు అమెరికా రాయబారిగా నెహ్రూ నియమించుకున్నారు. ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీగా, అధ్యక్షురాలిగా కూడా పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి యాభై నాలుగు వరకు నెహ్రూ నేరుగా నియమించినప్పటికీ ఈ ప్రతిష్టాత్మక అంతర్జాతీయ పాత్రకు ఆమె అభ్యర్థిత్వాన్ని నెహ్రూ ప్రభుత్వం సమర్థించింది. ఇక యునైటెడ్ కింగ్డమ్ కు హై కమిషనర్గా పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు ప్రధానమంత్రిగా నెహ్రూ ఆమెను యూకేకి భారత హై కమిషనర్గా నియమించారు. ఇక పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై నాలుగు వరకు ప్రధానమంత్రి నెహ్రూ మహారాష్ట్ర గవర్నర్గా ఆమె నియామకంలో కీలక పాత్ర పోషించారు. దేశానికి వారు సేవలు అవసరమై కాదు, లేదా వారు ఆయా రంగాల్లో గొప్ప సేవలు చేశారా లేదా ఆయా రంగాల్లో గొప్ప అనుభవం ఉంది అని కాదు. నెహ్రూ ఇలా తనకు కావాల్సిన వరకు అర్హతలు లేకపోయినా ఉన్నత పదవుల్లో కూర్చోబెట్టారు. ఇదే తరహాలో మోడీ తన దగ్గర బంధువులకు పదవుల పందరం చేసి ఉంటే ఈ కుటుంబం కట్టు బానిసల హేనాలలాగా మోడీ మీద పడి కండ కండ పీక్కు తినేవారేమో. కానీ ఆయన అలా చేయలేదు. ఏం జరుగుతున్నా నిజాలు నిలకడ మీద తెలుస్తాయని తన పని తాను చేసుకొని వెళ్తున్నారు చూడండి, అది చాలా గొప్ప విషయం. ఇప్పుడు చెప్పండి, ఎవరు పదవులను వంశపారంపర్యంగా మా చేతుల్లోనే దేశం ఉండాలి అని గుప్పెట్లో పెట్టుకొని నడిపించింది? ఎవరు మూర్ఖులు, ఎవరు విజ్ఞులు? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.